సిరిమల్లె శారీస్ ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్‌గా అఘోరితో?
అఘోరితో ఎన్ని రోజులంటే ఒక 2 months అనుకుంటా జర్నీ.
2 months journey. ఎటెటు తిరిగేవాళ్ళు నార్మల్? నాకు డౌటు.
ఏటేటంటే టెంపుల్స్‌కే తిప్పేవాడు.
నాకు
టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం, పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం. ఫుడ్ అంటారా, భక్తులు ఉంటారు కదా!
కార్‌లో.
ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కారు చూసే, ఆ స్టిక్కరింగ్ అయన్నీ చూసే వచ్చేస్తారు.
హ్మ్.
వచ్చి 500 గానీ, రూ. 1000 గానీ, లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం, భోజనం వండి తీసుకురావడం, తనకి బట్టలు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చూసుకుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ ఒక 10 ఇచ్చినా కానీ, ఒక 100 మంది 10 ఇచ్చారనుకోండి, ఎంత అవుతుంది?
హ్మ్.
10,000 1000 రూపాయలు ఎంతో అవుతుంది.
హ్మ్.
రోజుకి ఒక 25, 30 సంపాదిస్తాడు అనుకోండి. అలాగా 25, 30 పెట్రోలు ఫ్రీయే, డబ్బులు ఫ్రీయే, తిండి ఫ్రీయే, ఇంకేముంది, ఏసీ ఆన్ చేసుకొని చల్లగా కూర్చుని తోలడం.
రోజుకి 25,000, 30,000. రోజుకి 25,000, 30,000 పడిపోయాయి. వచ్చే ఇష్టం.
నేనే కదా, నేనే పక్కన కూర్చున్నా కదా, లెక్కెట్టేదానంటే ఒకే ఒక్కసారి అనుకుంటే కౌంట్ చేసా ఆ మనీ మొత్తం.
నువ్వు లెక్కెట్టేదానివా? ఆ! ఆ! అంటే ఓన్లీ గుడ్లకెళ్ళడం, పెట్రోల్ బంక్ దగ్గర పడుకోవడం అంతే.
అంతే,
ఇంక ఇల్లు సెపరేట్‌గా ఏమి ఉండేవి కావు. ఈ 2 మంత్స్‌లో నువ్వు లేవు.
ఏముండే కాదు.
మరి అప్పుడు ఎప్పుడు క్వెషన్ చేయలేదా? నువ్వు అడగలేదా?
అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పని ఇంకేదో ఒకటి చెప్పుకుంటూ వచ్చా. ఇంకా తెలిసిందే కదా, ఒక నమ్మి వెళ్ళడం, ఆ ట్రాన్స్లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవంలాగా ఇంక పూజిస్తూ ఉంటాం అనమాట.
అవును. అవును. నేను ఒకటి చూసా. మధ్యలో నువ్వు వచ్చేసావు. ఈ 2 మంత్స్ గ్యాప్‌లోనే ఒక 3 వీక్స్‌కో ఎప్పుడో అన్నయ్య వాళ్ళు, మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా!
అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు.
వచ్చేసిన దానివి ఎందుకు మళ్ళీ పారిపోయి వెళ్ళిపోయావు? పారిపోయి వెళ్ళిపోయావా నువ్వు?
పారిపోయి అంటే పారిపోయి అనుకోండి, అలాగే నా సొంతగా ఏం కాదు అది కూడా.
ఆ!
కొంతమంది మధ్యలో వ్యక్తులు ఉన్నారులే, పేర్లు ఎందుకులే కానీ చెత్త అని చెప్పుకోవచ్చు.
హ్మ్. అమ్మాయిలు.
అమ్మాయిలే, అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఆహా! ఆ!
మా అన్నని చంపమని చెప్పి 3.5 లక్షల డబ్బులు కూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని.
ఆ!
ఈ విషయాన్ని నాకు అతని దగ్గర ఉన్నప్పుడు తెలీదు, బయటకు వచ్చినాకే తెలిసినాయి ఇవన్నీ.
ఆ!
మా అన్నని చంపడానికి 3.5 లక్షలు, ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా.
ఆ!
కాకపోతే వీళ్ళని చంపడానికని నాకు తెలీదు, ఏదో విషయంలో ఇస్తున్నాడు అనుకున్నా.
ఆ! ఆ! ఆ!
అది చంపడానికి డబ్బులు ఇచ్చాడు, అంత అయిపోయింది. ఇంకా సెకండ్ టైం వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఫోన్లు, నేను నార్మల్గానే కంట్రోల్లో ఉండిపోయా.
హ్మ్.
మా అన్న మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా.
హ్మ్.
ఇంకా ఓకే మా నాన్న కూడా చూసి చాలా రోజులు అవుతుంది కదా, మా నాన్నని చూసుకుంటూ ఉండొచ్చు అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్లు మాట్లాడిచ్చి మళ్ళీ యాస్టీస్ రిపీట్ చేశారనమాట దాన్ని.
ఓకే. ఓకే.
చూస్తున్నారు కదా, చూసే వాళ్ళకి అర్థమవుద్ది ఎవరు చేశారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
మనం పేర్లు చెప్పక్కర్లే.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు ఉంటాడు, కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే.
హ్మ్. హ్మ్.
నేనైతే ఒకటే అనుకున్నా, నా కర్మ ఇలాగా వదిలిపోయిందని అనుకుంటా.
హ్మ్.
ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను.
హ్మ్.
అలాగే కర్మ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు, నాకన్నా డబల్ ఉంటది వాళ్ళకి.
మీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడే ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రైజ్ అయ్యి జరిగింది. ఒక అమ్మాయి వచ్చి కేస్ పెట్టడం అవన్నీ.
రాదే.
రాధానా? రాధేనో సంథింగ్ ఏదో ఉంది పేరు.
యాహ్! ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేస్ పెట్టింది.
యాహ్!
దాన్ని నీ దగ్గర ఎలా మానిప్యులేట్ చేశారు? నువ్వు అడగలేదా? క్వెషన్ చేయలేదా?
ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకి వచ్చినాయో అవి కాకుండా నాకు సెపరేట్ సెపరేట్ వినిపించాయనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం.
ఆ! ఆ! ఆ!
మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే అలా వినిపించి ఇది అంతా ఫేక్, తను అబద్ధాలు ఆడుతుంది.
హ్మ్. హ్మ్.
తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకుని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది.
హ్మ్.
అంతా ఫేక్ అది ఇది అని చెప్పాడనమాట.
హ్మ్.
అప్పటికి నేను నమ్మలే.
హ్మ్.
కానీ ఏంటంటే ఇక్కడ మాటలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకొచ్చి తనకి పెళ్ళయింది ఆల్రెడీ, పిల్లలు కూడా ఎవరో ఉన్నారు సంథింగ్.
హ్మ్.
ఆమె నన్ను కోరుకుంటుంది అందుకే అలా మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు.
హ్మ్. కోరుకోవడం అంటే ఏముంది?
కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేశాడు?
హ్మ్.
ఎలా మాయ మాటలు చెప్పి ఇది చేశాడు.
హ్మ్.
తనని కూడా అలాగే మాయ మాటలు చెప్పి తను కూడా అట్రాక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే సర్టెన్ టైమ్‌లో నాకు హస్బెండ్ లేరు. ఓకే. నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది. She is lawyer అనుకుంటా I think.
హుహు.
తను లా.
అంత పెద్ద లాయరు.
హ్మ్. అయింది. ఓకే. ఇంకా నేను ఇతనితో ఉంటే నా లైఫ్ బావుంటదేమో. అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా గానీ హ్యాపీగా ఉంటాను కదా!
హ్మ్. హ్మ్.
నాకంటూ ఒక తోడు ఉంటది కదా! అని.
హ్మ్.
అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి.
హ్మ్.
అలాగనుకోని ఓకే. ఇతనితో జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకునే టైంలో నేను ఎంటర్ అయ్యానంట.
హ్మ్.
హ్మ్. పిచ్చిదాన్ని నాకు తెలీదు.
అంటే నువ్వు అప్పుడు ఏదైనా బాధలో ఉండేదానివా?
బాధలో ఏం లేనబ్బా.
బానే ఉన్నావు.
ఆ! బానే ఉన్నాను. తన ఎంగిల్‌తో ఇలా చేయడం అయితే చేశాడు. ఇది పక్కా.
ఓకే. ఏం తిన్నారు ఆ రోజు రాత్రి బిర్యానీయా?
చికెన్ అంటే ఇంట్లోనే కుక్ చేసింది.
ఆ!
Chicken curry and bagara rice.
చేసిందియా?
Mummy చేసింది.
అమ్మో! హమ్మయ్య!
అయ్యో!
ఆ! నేను
వాడు చేస్తే ఇంకేముంది, వెనక్కి కూడా వచ్చేదాన్ని కాదు ఇంకా.
అబ్బాయే గదా?
అగురు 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 అనుకుంటే వెనక్కి వెళ్ళిపోయేదాన్ని.
అబ్బాయే గదా?
అబ్బాయే. ఏదో రేపటం.
బయట ఒక ఫోటోలొచ్చాయి, అవన్నీ నిజమేనా అవన్నీ?
ఆ!
ఆయనేనా అదన్నీ?
హ్మ్.
ఓకే. ఓకే.
అంటే తన ఇంటికెళ్ళినప్పుడు కూడా తను డ్రామా ఏసినవి అవన్నీ చూయించాడు. అప్పుడు అబ్బాయిగానే ఉన్నాడు.
ఆహా! వాళ్ళ ఇల్లుందా హైదరాబాద్‌లో?
అంటే వాళ్ళ ఊర్లో పూరిల్లు ఏదో ఉంది.
ఓకే. ఆ! ఆళ్ళ ఇల్లు ఒకటుంది.
ఆ!
అవునవును.
అక్కడికెళ్ళాం.
వాళ్ళ ఇంటికి.
హ్మ్.
అచ్చా! వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడా?
ఆ! వెళ్ళాడు. వాళ్ళ అమ్మ నాన్నకి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే. బానే ఉంది. అప్పుడు కూడా మా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయాడనమాట ఫస్ట్ టైమ్.
అవును. అవును.
ఇది మీడియా ముందుకు రాలే.
అవును.
సెకండ్ టైమ్ గుజరాత్‌లో వచ్చి తీసుకెళ్ళింది మీడియా ముందుకు వచ్చిందనమాట.
అవును.
అబ్బాయే ఏదో ఊర్లో రేపటం చేయడం వల్ల వాళ్ళు చెట్టుకు కట్టేసి ఏదో హర్ట్ చేయడం వల్ల దాన్ని తీయించేసుకొని అమ్మాయిగా ఇలా వేషం వేసుకొని వచ్చాడు అని.
కొట్టడం వల్ల. మార్ హ్మ్.
ఏజ్ కూడా నాతో 27 ఇయర్స్ అని చెప్పాడు.
హ్మ్.
అది కూడా ఫేకే.
హ్మ్.
38 ఇయర్స్ అంట.
నేను ఆయనది ఒక వీడియో చూసా.
<clears throat>
నువ్వొచ్చి మీడియా ముందుకొచ్చి బానే మాట్లాడుతున్నావు వర్షిణి.
హ్మ్.
ఆయన ఏం చేస్తాడని భయం లేదా?
నాకెందుకు భయం?
ఎందు
తూతూ తాత అనడానికి ఒక మంత్రం రాదా ఎదవకి? కాలభైరవ అష్టకం నేనే మంచిగా చదువుకుంటా, పూజలు చేసుకుంటూ, లలిత సహస్రనామం చదువుకుంటా.
హ్మ్.
ఒక కాలభైరవ అష్టకం రాదు. ఇంకా బూతులు వస్తుంది నాకు, వద్దు.
ఆ! ఆ!
ఇంక నన్నేం చేస్తాడు?
హ్మ్.
సరైన మంత్రం రాదు.
హ్మ్.
వచ్చినా గానీ నన్ను ఏవో ఇంటికి గూడా వేయలేడు.
మొన్న మీడియా ముందుకి వచ్చి చెప్పాడనమాట. లైక్ ఇలా ఇలా ఆమె ఎవరు?
ఏమని?
ఆమె నాకెందుకు ఫోను చేసావు? ఒకవేళ నాకు గాని ఫోను చేస్తే అయిపోతది.
పసలేదక్కడ మరి మాట్లాడడానికి.
ఇది చేస్తా.
అదే మరి అంత దమ్ము, ధైర్యం లేకే నాకు తెలీదు, ఇంక సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
పోలీసులు బాగా కోటింగ్ ఇచ్చారు కదా మనోడికి.
హ్మ్.
ఆ భయం అనేది ఉంటదమ్మా మరి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
వర్షిని పేరంటే గసగస వణికిపోతూ ఉంటాడు నాకు తెలిసి ఈ పాటికి.
ఆ! దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ నీ కాంటాక్ట్‌లో రావడం ఏం ప్రయత్నించలే. అంటే వచ్చేసిన 2 మంత్స్ తర్వాత.
No way. హుహు. నో.
మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ రావడానికి ఏం లేదు.
నో.
ఓకే. కానీ మళ్ళీ అంటే ఎందుకన్నానంటే, ఇదే జరిగిన తర్వాత సిట్యుయేషన్‌లో మళ్ళీ ఈయనే వచ్చి చెప్పాడు. అదంతా ఏం లేదు మళ్ళీ మేము కలిసిపోతాం అని చెప్పి చెప్పాడు. <tsk> అంటే ఎవరిన తీసుకొని వచ్చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళని పంపించేసాక అప్పుడన్న మాటలవి.
హుహు. హ్మ్. హుహు.
లైక్ అంతే మళ్ళీ ఏం కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించలేదా? ఇవేం చేయలేదా?
లేదు.
ఓకే.
అసలు నాకిప్పటికి ఫోను లేదు మీకు చెప్పాలంటే. ఇంటికెళ్ళినాక ఒక 1 మంత్ వాడాను. అది గూడా కొంచెం పాడైపోయింది రిపేరొచ్చి.
హ్మ్. హ్మ్.
ఇంకా న్యూ మొబైల్ తీసుకోవాలి. ప్రెజెంట్ అయితే అన్నయ్య మొబైల్‌లోనే అన్నీ యూజ్ చేసుకుంటున్నా. ఇన్‌స్టాగ్రామ్ అవన్నీ లాగిన్ అయ్యి, రీల్స్ అవన్నీ పోస్ట్ చేసుకుంటున్నా.
హ్మ్. ఓకే. నీకంటూ సెపరేట్ ఫోను లేదు.
లేదు.
ఏ?
నంబరయితే ఉంది.
ఈ జనరేషన్‌లో నంబరుంది, ఇన్‌స్టాగ్రామ్ ఉంది అన్నీ.
ఫోనయితే లేదు. మెమొరీ ఉంది. కానీ బాడీ లేదు వేయడానికి.
<chuckles> ఎందుకు వాడట్లే మరి ఫోను?
తీసుకోవాలి.
హ్మ్.
ఆడి దగ్గర నుంచి ఏదో కోట్లు కోట్లు తెచ్చా. ఏంటి నా లైవ్‌లో గూడా కొంతమంది అంటారు.
అవును.
నేను రోజు 1 అవర్ లైవ్ పెడతా నా బిజినెస్ గురించి మార్కెట్‌లోకి తీసుకెళ్ళడానికి.
ఆ! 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 ఆ!
ఏమని అంటారంటే, అఘోరి దగ్గర ఇంత తీసుకున్నావంట, నీ బ్యాంక్‌లో 30 కోట్లు ఉన్నాయంట.
డబ్బులును. హ్మ్.
అసలు చెప్పిన ప్రతి నా కొడుకు వాడి దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే తీసుకుని మా ఊరికే డైరెక్ట్ లేదా హైదరాబాద్ పిఎస్ ఏ పిఎస్ అయినా కానీ ప్రూఫ్ తీసుకుని రమ్మనండి.
హ్మ్. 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 హ్మ్.
నేను వాడు ఫోన్ చేసిన గంటలో నాకు ఎలాగో 6 అవర్స్ పడుతుంది విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ 6 అవర్స్లో నీ కళ్ళ ముందు ఉంటా, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో చూపించు, నా దగ్గర ఉన్న ప్రూఫ్ చూపిస్తా, నా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొస్తా, బ్యాంక్ బుక్ తీసుకొస్తా, అవసరమైతే తీసుకెళ్తా కూడా.
హ్మ్. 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 హ్మ్.
నేనే నా బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వచ్చిన డబ్బులతో బిజినెస్ చేసుకుంటున్నా.
హ్మ్.
లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తున్నా అనమాట ఇప్పుడు అమ్మ నాన్నతో.
హ్మ్. హ్మ్. డబ్బులేమి ఇవ్వలేదా నీకు?
నాకెందుకు ఇస్తా డబ్బులు?
ఈ 2 నెలల్లోనే ఏమి ఏం
నా ఐఫోనే అమ్ముకుని అడిగి పెట్టా తినడానికి లేక.
మరి ఈయనకొస్తున్నటువంటి 25,000 రోజుకి?
అవన్నీ ఇంక ఇంటికే వెళ్తాయి
ఆయన ఇంటికి పంపించేసుకుంటాడు.
డైరెక్ట్
ఇవి నీవేమో నీ డబ్బులేమో ఖర్చు పెట్టించుకుంటాడు.
ఖర్చు పెట్టేశాడు. అంటే పూర్తిగా ఇంకా ఈ సిచ్యువేషన్ జరిగింది, పోలీసులు ఎత్తుతున్నారు అన్న టైంలో ఒక 20 డేస్ వరకు బయటకు కూడా రాలే.
హ్మ్. హ్మ్.
<clears throat> ఇంకా ఫోను ఏదన్నా ఉంటే అమ్మేసుకుని ఇలాగ ఉన్న డబ్బులతో అక్కడికక్కడ జర్నీ చేస్తూ తింటూ అలాగా చేసామన్నమాట.
హ్మ్.